తాండూరు పట్టణానికి అతి దగ్గరలో శుభమస్తు హౌసింగ్ అండ్ డెవలపర్స్ వారి ఫార్మ్ ఫ్లాట్స్ 92 ఎకరాల్లో మెగా వెంచర్. తక్కువ పెట్టుబడి, ఎక్కువ లాభం. కనక వర్షం కురిపించే ఫార్మ్ ల్యాండ్ ఫ్లాట్లు కేవలం 45 లక్షలకే ఒక ఎకరా ఫార్మ్ ఫ్లాట్, కేవలం 23 లక్షలకే అర ఎకరా ఫార్మ్ ఫ్లాట్. సిసిఐకి అతి దగ్గర, very near to regional ring road. మరెందుకు ఆలస్యం, వెంటనే సంప్రదించండి 8341141794.
రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న రైతు నిరసన దీక్షలో పాల్గొన్న జడ్చర్ల మాజీ శాసనసభ్యుడు లక్ష్మారెడ్డి కరువు అంటేనే కాంగ్రెస్ అంటేనే కరువు. జడ్చర్లలో ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. రైతు నిరసన దీక్షలో భాగంగా జడ్చర్ల నియోజకవర్గ కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో ఎంఆర్ఓ ఆఫీస్ ముందు నిర్వహించిన కార్యక్రమంలో మాజీ శాసనసభ్యుడు లక్ష్మారెడ్డితో పాటు భారతీయ రాష్ట్ర సమితి కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎండబెట్టిన లక్ష్మారెడ్డి కాంగ్రెస్ పార్టీ కళ్ళబొల్లి కబుర్లు చెప్పి అమలు కాని సాధ్యాలు ఇచ్చి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిందని, మేము కొత్తగా గుంతమ్మ కోరికలు అడగడం లేదు, మీరిచ్చిన హామీలను అమలుపరచండి అని అడుగుతున్నామని అన్నారు. 10 సంవత్సరాల టీఆర్ఎస్ పరిపాలనలో ఒక గుంట పొలం కూడా ఎండిపోలేదు. కానీ 4 నెలల కాంగ్రెస్ పాలనలో వరి పొలాలన్నీ ఎండిపోతున్నాయని అన్నారు. ఇన్వర్టర్లు, కన్వర్టర్లు, జనరేటర్లు మొదలయ్యాయి. మోటార్ వైండింగ్ షాపులన్నీ బంద్ అయి నాటి కాంగ్రెస్ రాగానే మోటార్ వైండింగ్ షాపులకు గిరాకీ పెరిగిందన్నారు. అలాగే టీఆర్ఎస్ ఇచ్చిన నోటిఫికేషన్లు, ఎగ్జామ్స్ పెట్టి ఉద్యోగాలు ఇస్తే వీళ్ళు నియామక పత్రాలు ఇచ్చి మేమే ఉద్యోగాలు ఇస్తారని చెప్పడం పెళ్లి కాకుండానే పిల్లలు పుట్టారని చందంగా ఉందని అన్నారు.
అనవసరంగా ప్రజలను కన్ఫ్యూజ్ చేయొద్దు. మరి ఈ పార్టీకి పోదామని బద్నాం చేస్తే తెలియజేస్తూ మరి ఈరోజు ఈ సందర్భంగా మరొకసారి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మనం పార్టీ ప్రెసిడెంట్ రాష్ట్ర వ్యాప్తంగా డిమాండ్ ఏంటంటే రైతులకు వెంబడి ఏదైతే మీరు వాగ్దానం చేసిందో అవన్నీ కూడా అమలు చేయాలి. మరి రైతులకు 15,000 రైతు బీమా బంద్ చేయాలి. తర్వాత 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయాలి. తర్వాత 500 రూపాయలు క్వింటాలకు బోనస్ కూడా వెంబడే అమలు చేయాలని సందర్భంగా డిమాండ్ చేస్తూ తెలుస్తాం. జై తెలంగాణ, జై కేసీఆర్. ఎందుకంటే చెక్ డ్యామ్ కంప్లీట్ వర్షానికి వస్తే నీళ్ళు మొత్తం కొట్టుకోపోయి. అదే కాకుండా గతంలో ఎన్నో ఎన్నో సందర్భాలు జరిగినాయి, యాక్సిడెంటల్ ఏమో జరుగుతుంటాయి. దాన్ని సాగదుపెట్టి సరే ఎలక్షన్లో గెలిచారు, ఓట్లు అయిపోయింది సరే, కానీ తర్వాత నన్ను ఎంబడే దాన్ని రిపేర్ చేసి నీళ్ళు ఇవ్వాలి. దాన్ని ఇసుక సంతులు వేసి అడ్డం కట్ట టెంపరీ కట్టగట్టి నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంది, అది కూడా చేయలే. దాంతో లక్షల ఎకరాలకి ఇలా పంట నష్టం జరిగింది. రైతులంతా లబోదిబో మొత్తుకుంటా ఉన్నారు. మీ దరిద్రం రాజకీయాల కొరకు, మీ దరిద్రం అయితే మమ్మల్ని బద్నాం చేయడానికి, టీఆర్ఎస్ పార్టీని బద్నాం చేయడానికి ఇలా రైతులందరూ ఇబ్బంది పెడతా ఉన్నారు. మరి దాన్ని పెద్ద చూపిస్తున్నారు. నిన్న కేసీఆర్ క్లియర్గా చెప్పిండు, 300 పిల్లర్లు అవి మొత్తం ఆ ప్రాజెక్ట్ మొత్తం కాళేశ్వరంలో.
దాంట్లో 2 పిల్లర్లు మాత్రం ఇబ్బంది జరిగింది. అదే కాకుండా దాదాపు 200 షట్టర్స్ ఉన్నాయి అక్కడ, గేట్లు 200 షట్టర్ల కాడ ఒక్క షట్టర్ దగ్గర ప్రాబ్లం అయింది. లేకుండా ఎంత తొండి మాటలు చేసి ఇలా రైతాంగం నిలబడడం జరిగింది. వాళ్ళకి కేవలం రాజకీయం కావాలి, ఓట్లు కావాలి, ప్రజల గురించి కానీ రైతుల గురించి బాగోలు కాదు. వాళ్ళ రాజకీయ స్వార్థం కొరకు మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్లు కూడా పబ్బం గడుపుకోవడానికి డ్రామాలు చేస్తా ఉన్నారు. కానీ ఇలా చూస్తే ఎక్కడ చూసినా పల్లెటూరులో కానీ పట్టణాల్లో కానీ ప్రజలకు అర్థమైంది, అయ్యా తప్పు చేసినాం, పొరపాటు చేసినాం, మేము మళ్ళీ పొరపాటున కాంగ్రెస్ పార్టీ గెలిపించుకున్నాం, మాయ మాటలు చెప్పి ఓట్లు వేసినాం, మళ్ళీ భవిష్యత్తులో ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ఓటేసే పరిస్థితి లేదనే విధంగా ప్రజలు మాట్లాడుకుంటున్నారు, రైతులు మాట్లాడుకుంటున్నారు. మరి ముఖ్యంగా ఇప్పుడు వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో మనందరి బాధ్యత, ఇప్పుడు మాట్లాడుకున్న నాయకులు చెప్పినట్టుగా మొన్న మనకు పడ్డ ఓట్లు మళ్ళీ మనకు పడితే చాలు, ఎక్కువ కూడా అవసరం లేదు. ఎంపీ ఎలక్షన్లో ఎంపీ గారు, మన టిఆర్ఎస్ ఎంపీ గారు మరి మంచి మెజార్టీతో గెలవడానికి అవకాశం ఉంది. ఆ దిశగా మనం ఆరంభం చేయాలి. వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో మరి మొన్నట్లా కాకుండా చంద్ర చెప్పినట్టుగా మనం మొన్న ఏమైందంటే లీడర్లు ఎక్కువైనాం, కార్యకర్తలు ఎక్కువైనాం, లక్ష మెజార్టీ లక్ష మెజార్టీ డీలా వదిలిపెట్టినాం. మరి ఈ డిమాండ్లు మాత్రమే మీరైతే హామీ ఇచ్చారో, మీరైతే మాట్లాడారో, మీరైతే అబద్ధ మాటలు చెప్పి మోసం చేసి ప్రజలతోని రైతాంగంతో ఓట్లు వేయించుకొని గెలిచిండ్రు, మీరు చెప్పిన మాటలు మాత్రమే అమలు చేయండి, రైతులు ఆదుకోండి అని ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతా ఉంది. మరియు రైతులందరూ రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి ఏర్పడ్డది. 10 సంవత్సరాల తర్వాత మళ్ళా ఎండిపోయిన వర్షాన్ని చూసే దుస్థితి ఏర్పడ్డది ఈరోజు. ఈ 10 సంవత్సరాలు మన ప్రభుత్వంలో ఉన్నప్పుడు వ్యవసాయ రంగానికి ఒక సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ శకం అది. రుణమాఫీ మా ప్రభుత్వం వస్తేనే 9వ తారీఖు నాడే మీకు అందరు కూడా 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తాం. మీరు ఎంబడి పోయి బ్యాంకులకు అందరూ 2 లక్షలు తెచ్చుకోండి, మేము వచ్చిన ఎంబడే మాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. అట్లాగే వరితో పాటు అన్ని పంటలకు సంబంధించి క్వింటాలకు 500 రూపాయలు బోనస్ ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది.
చేసింది ఒకటి. దీన్ని నమ్మడం అయితే నాకైతే నమ్మకం లేదు. బ్యాంకులో రుణమాఫీ అన్నాడు, రుణమాఫీ లేదు, యామాఫీ లేదు. ఫస్ట్ ఆశ ఒకటి ఇచ్చిండు, ఎంసీరి ఎక్కి తరిగిపోయాడు. ఏ దాన్ని నమ్మాలో అర్థమైతలేదు. రైతు అయితే చేనులు ఎడుకుపోకము, నీళ్ళు అయితే ఎండుకుపోకము, అన్నీ జరుగుతున్నాయి. ఈ చేస్తాడని అయితే నమ్మకం గ్యారంటీ అయితే లేదు.